హాయ్ గాయ్స్, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. Welcome back to my YouTube channel Reddy Pilla. So Sankranti vlog తీయలేదు మధ్యలో, సో చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా. ఇది వచ్చేసి మన మేడారం జాతర అన్నమాట, సమ్మక్క సారలమ్మది. 28th Wednesday రోజు వెళ్ళినాము. 29th రోజు ఎర్లీ మార్నింగ్ జంపన్న వాగు దగ్గర తీసుకొచ్చారు మన వాళ్ళందరూ స్నానాలకి. సో ఫుల్ చలి ఉండే, అయినా స్నానాలు చేసుకొని దర్శనాలకు వెళ్దామని చెప్పేసి స్నానాలకైతే వచ్చినాం అన్నమాట ఆ రోజు early morning.
Hi guys, మేము మేడారం వచ్చాం గాయ్స్. చెప్పు గాయ్స్, చెప్పు.
హాయ్ గాయ్స్, మేము మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసాం. జంపన్న వాగు స్నానానికి దేవుని దర్శనానికి పోతానా.
సో అదన్నమాట మా నాన్న చెప్పినట్టు ఫస్ట్ అయితే జంపన్న వాగులో స్నానాలు చేసేసుకొని దర్శనానికి అయితే స్టార్ట్ అయినాం అనమాట. చాలా ఈజీగానే అయిపోయింది. సో అక్కడక్కడ నేను చిన్న చిన్న క్లిప్స్ తీసి ఉంటాను, ఎందుకంటే ఇది ఏదో మెమరీ కోసం అని అట్లా తీసుకొని పెట్టుకున్నాను. సో why not, ఎందుకు పోస్ట్ చేయొద్దు అని చెప్పేసి ఇప్పుడు ఎడిట్ చేస్తున్న చాలా రోజులకి. సో అదన్నమాట, మేము ఊరోళ్ళందరం కలిసి వచ్చాము. మా రిలేటివ్స్, మా పెద్దమ్మ వాళ్ళు, మేము, వేరే పిన్ని వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరం కలిసి వచ్చామన్నమాట. వీళ్ళందరూ ఇంకా చాలా మంది ఊరోళ్ళందరూ ఉండే. సో వాళ్ళు కూడా కలిస్తే కలవచ్చు, కానీ మోస్ట్లీ వీడియోలో రాకపోవచ్చు. సో బయట ఉండే వాళ్ళు ఒక ప్లేస్లో ఉండే, మేము ఒక ప్లేస్లో ఉండే అనమాట. సో ఇది మేము దర్శనానికి వెళ్ళే దారిలో అన్నమాట. సో చుట్టుపక్కల అన్ని దుకాణాలు, కొబ్బరికాయలు అవి ఇవి పూజకు సంబంధించినవి ఉంటాయి కదా. సో దర్శనం లైన్లలో కూడా చాలా పీస్ఫుల్గా ఉండే. మేము ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి చూడండి ఫాగీ ఫాగీగా పొగ పొగలుగా అట్లా ఉంది. సో అందరం కలిసి హ్యాపీగా దర్శనానికి వెళ్ళినాము. మాది నా ఎత్తు బంగారం అని మొక్కుకున్నాం అనమాట. సో అది ఇంటి దగ్గరనే మొక్కేసుకొని, ఇంటి దగ్గరనే మేకను కోసుకొని ఇక్కడికి చిన్న చిన్నవి రెండు తీసుకొని వచ్చినాం అనమాట. సో అవి అక్కడ ముడుపు అప్పచెప్పాలన్నమాట. అది సంగతి. సమ్మక్కది సారలమ్మది చెరొకటి నేను మా అక్క ఇద్దరం కలిసి నెత్తి మీద పెట్టుకొని పోవాలంటే నెత్తి మీద పెట్టుకొని దర్శనానికి అయితే లైన్లలో క్యూ కట్టినాము. చాలా పీస్ఫుల్గా చెప్తున్నా కదా, చాలా పీస్ఫుల్గా. ప్రీవియస్ దానికంటే అప్పట్లో ఎట్లా ఒత్తిళ్ళు, అట్లా దూకడాలు, కొంచెం అట్లా భయం భయం ఉంటుండే కదా, దొంగల భయం అట్లా. సో ఈసారి అట్లా ఏం లేదు, కొంచెం నీట్గానే ఉంది. ఇంకా మొత్తం కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అయిందా అంటే కాలేదు, కానీ ఓకే. ఎర్లీ మార్నింగ్ మేము పోయిన సిచ్యువేషన్లోనైతే మాత్రం ఓకే, హ్యాపీగా పోయి హ్యాపీగా కొబ్బరికాయలు కొట్టుకొని ముడుపులు అప్పచెప్పేసి వాళ్ళు ఇచ్చిన బంగారం తీసుకొని everything was so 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 good అని చెప్పొచ్చు. చాలా బాగా జరిగింది సమ్మక్క సారలమ్మ దర్శనం ఈసారి మాత్రం. సో ఇక్కడ మా నాన్న కొబ్బరికాయ కొడుతున్నాడు. అందరం ఒక్కొక్కరం ఒక్కొక్క జాగాలోకి వెళ్ళిపోయినాం అన్నమాట. సో అందరినీ గ్యాదర్ చేసుకొని వెళ్ళిపోయేసరికి ఇంకా కొంచెం లేట్ అయిపోయింది. అక్కడ మా అన్న వాళ్ళు కొంచెం వాళ్ళు ఒక దగ్గర దర్శనానికి వెళ్ళిపోయారు, మేము ఒక లైన్లో దర్శనానికి వెళ్ళిపోయినాం అనమాట. సో అందరం వచ్చే వరకు ఇక్కడ వెయిట్ చేసినాం. ఇక్కడ మా తోటి వచ్చిన అమ్మమ్మకి దేవుడు కూడా ఉంది, సమ్మక్క దేవుడు. మా ఊర్లో చాలా మందికి సమ్మక్క సారలమ్మ దేవుళ్ళు ఉన్నాయన్నమాట. సో వాళ్ళందరికీ దేవుళ్ళు వచ్చేసినాయి అన్నమాట.
ఈ వీడియో కంప్లీట్గా వాయిస్ ఓవర్ ఉండొచ్చు, ఎందుకంటే ఫుల్ రష్ ఉండే, ఫుల్ జనాలు ఉండే, ఫుల్ ఇట్లా నాయిస్ నాయిస్ ఉండే అనమాట. ఇట్లా వీడియో తీద్దామంటే గ్యాప్ల నుంచి ఎవరో దూరిపోతారు, కింద నుంచి ఎవరో దూరిపోతారు, మీద నుంచి ఎవరో దూరొస్తారు. నా హెయిర్, నా బొట్టు ఆగం ఆగం అయిపోయింది అనమాట. అసలు వీడియో తీయడానికి స్కోప్ కూడా లేకుండా. ఆల్సో మాస్క్ వేసుకోండి, బ్యాగ్స్ ఏమైనా ఉన్నా కానీ, క్యారీ బ్యాగ్స్ ఏమైనా ఉన్నా కానీ, హ్యాండ్ బ్యాగ్స్, స్లింగ్ బ్యాగ్స్ ఏది ఉన్నా కానీ కొంచెం ఫ్రంట్లో వేసుకోనికి ట్రై చేయండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మోస్ట్లీ అందరికీ తెలిసి ఉంటుంది. సో అది కొంచెం పాటిస్తే కొంచెం సేఫ్గా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. మనం ఎవరిని బ్లేమ్ చేయలేము అక్కడ పోయిన తర్వాత. సో అదన్నమాట. సో స్టిల్ మా అమ్మమ్మది ఏమంటారు, దేవుడు వచ్చేది ఇంకా నడుస్తూనే ఉంది. మొక్కులు చెల్లించుకొని వచ్చే దారిలోనే చికెన్ కొట్టించుకొని వచ్చినాం అనమాట, దేవుడికి మొక్కేసుకొని. సో ఇంకా అవుట్డోర్ కిచెన్ స్టార్ట్ చేసారు మా వాళ్ళు, ముందు క్లిప్లో చూసే ఉంటారు కదా. సో బయట కట్టెల పొయ్యి మీద బగారా రైస్, చికెన్, పూరీస్ ఉంటే పూరీలు అవన్నీ చేసేసుకొని ఫ్యామిలీస్ అందరం కలిసి 12 గంటల వరకు మాది లంచ్ అయిపోయింది గైస్. మంచిగా హ్యాపీగా పుష్టిగా తిని అలా మంచిగా షికార్లకు పోయినాం అనమాట. సో దారిలో అన్ని షాపింగ్లు అవి ఇవి చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, స్టాల్స్. సో అట్లా వెళ్ళినాం. ఒక ఎగ్జిబిషన్ కూడా పోయినాం అనమాట మేము. అక్కడ ఒక ఫస్ట్ టైం మేము వెళ్ళడం, అక్కడ ఒక దగ్గర ఉంటే. సో వెళ్ళినాం, మా వాళ్ళందరినీ పట్టుకొని వెళ్ళినాము. చెప్పా కదా పక్కన ఎగ్జిబిషన్ అని చెప్పేసి, అదే అన్నమాట ఇది. సో అక్కడ అన్నీ చూసినాము, అన్నీ చూసేసి వచ్చేసి ఇంకా ఇక్కడ డిస్కో డ్యాన్స్కి అయితే వెళ్దామని ఫిక్స్ అయినాము. నార్మల్గానైతే మనం సిటీలో ఉన్న వాళ్ళము అక్కడక్కడ నార్మల్గా అప్పుడప్పుడు ఎగ్జిబిషన్స్ పడతాయి. ఇప్పుడు మనకు కూడా హైదరాబాద్లో లైక్ సిటీలో నాంపల్లి ఎగ్జిబిషన్ అని అది నడుస్తుంది, పెద్ద పెద్దవి జాండ్రిల్స్ అవన్నీ ఎక్కినాము. కానీ ఇట్లా మేడారంలో ఫస్ట్ టైం అనమాట. సో మా పెద్దమ్మ ఇంకా మా అమ్మ ఎప్పుడు నాంపల్లి కాదు ఏది ఎక్కలేదు, ఏది తెలియదు అసలు యాక్చువల్గా ఇదంటే ఏంటో కూడా తెలియదు. సో అలాంటి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఇద్దాము అని చెప్పేసి ఒకసారి అయితే ఇంకా ఎక్కి ఎక్కి చూపిద్దామని చెప్పేసి టోకెన్ తీసేసుకొని స్టార్ట్ అయిపోయినాం అనమాట. పాపం కొంచెం మా అమ్మ భయపడింది, కొంచెం కాదు చాలా భయపడింది. మా పెద్దమ్మ అయితే ఫుల్ స్ట్రాంగ్ ఉండే కానీ మా అమ్మ భయపడింది అనమాట. సో మొత్తానికైతే ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది మా అమ్మకి, ఆమె లైఫ్లో గుర్తుండిపోయేలాగా ఉన్నదనమాట. సో ఇక్కడ అందరం హాయ్ హాయ్ అని చెప్పుకుంటే ఫుల్ ఎంజాయ్ చేసినాము. తన దిగిన తర్వాత తన రివ్యూ అడుగుదాం, ఓకేనా?
అమ్మా అమ్మా అమ్మా.
ఎట్లా?
చచ్చిపోతా అనుకున్నదంట.
హ్యాపీ. దిగండి దిగండి.
సో ఇది గైస్ మన మేడారం వ్లాగ్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. Like, share, comment and subscribe to my YouTube channel Reddy Pilla. Thank you guys, bye.